నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar జిల్లా గంగాధర మండల పరిధిలో గల చిన్నారి గ్రామంలో ఈ రోజు అంగన్వాడీ కేంద్రంలో చిన్న పిల్లలకు అనగా తొమ్మిది నెలల నుండి ఐదు సంవత్సరాల లోపు గల పిల్లలకు విటమిన్ A లోపాల నివారణ కోసం స్థానిక ఆశా వర్కర్లు ఈ రోజు విటమిన్ A syrup ప్రతి ఒక్క చిన్న పిల్లలకు వేయడం జరిగింది. ఈ క్రమంలో స్థానిక ఆశా వర్కర్ సంపూర్ణ మాట్లాడుతూ విటమిన్ A యొక్క ప్రత్యేకతను వివరించడం జరిగింది. ఈ శిబిరంలో స్థానిక ఆశా వర్కర్ కవిత, అంగన్వాడీ టీచర్ శోభ తదితరులు పాల్గొన్నారు.
చూడరా. ఎక్కడ చూడు, డాడీ డాడీ డాడీ.
చూడు బాబు చూడు.
గట్టిగా.
అందరికీ నా పేరు సంపూర్ణ, పెద్దాచంపల్లి, గంగాధర మండలం. ఈరోజు విటమిన్ ప్రోగ్రాం ఉంది చిన్నాసంపల్లిలో. ఈ విటమిన్ ప్రోగ్రాము మాకు మెడికల్ ఆఫీసరు ఆదేశించారు. ఈరోజు విటమిన్ ప్రోగ్రాం ఉందని చేస్తున్నాము. ఈ విటమిన్ ప్రోగ్రాము పిల్లలకు తొమ్మిది నెలల నుండి పోస్తాము. తర్వాత ఏడాదిన్నర దానికి ఇట్లా ఆరు నెలల గ్యాప్ తోటి ఐదు సంవత్సరాలు నిండేదాకా పోస్తాము. ఇది రేచీకటి రాకుండా పిల్లలకి కల్పిస్తుంది, రేచీకటి రాకుండా నిర్ధారణ చేస్తుంది. ఇది తప్పకుండా మన మేము చెప్తాము, పేరెంట్స్ కూడా మేము చెప్పింది ఉపయోగించుకొని పిల్లలను తీసుకురావాలి అంగన్వాడీ సెంటర్కు. తీసుకొస్తే మేము vitamin dose ASHA, anganwadi teacher, A N M పోస్తాము. నేను సెకండ్ ఏఎన్ఎంను, పెద్దాచంపల్లి పెద్దాచంపల్లి.
ఎంతమంది వరకు పోసిర్రు ఇప్పటివరకు?
ఇప్పుడు పిల్లలకి ఒక ఫైవ్ మెంబర్స్కు విటమిన్ డోసు అందించినాము.
ఈ కార్యక్రమం ఎక్కడ నిర్వహించారు?
ఇంకా ఈ కార్యక్రమము చిన్నాసంపల్లి అంగన్వాడీ సెంటర్లో నిర్వహించినాము. మాకు మెడికల్ ఆఫీసరు అందించారు ఈ సందేశాన్ని. మే మేము
పది నెలల పిల్లలకేమో వన్ ఎంఎల్.
మేము నైన్ మంత్స్ పిల్లలకు వన్ ఎంఎల్ వేస్తాము. నైన్ నుంచి five M L, two M L వేస్తాము పిల్లలకి. దీన్ని ఎవరైనా ఆరు నెలలకు ఒకసారి విటమిన్ డోసు పో పిల్లలకి పోయించాలి. పేరెంట్స్ పోయించాలి, సిస్టరు, అంగన్వాడీ టీచరు, ఆశా వర్కర్. మేము పిల్లలకు తీసుకొచ్చి పోస్తాము. ముందే సందేశాన్ని ఇస్తాము పిల్లల పేరెంట్స్కు. దీన్ని ప్రతి సంవత్సరము ఉపయోగించుకోవాలి. ఇది పిల్లలకి ఎప్పటికీ పది సంవత్సరాల వరకు తొమ్మిది డోసులు, నైన్ మంత్స్ ఇంజెక్షన్ తోటి తొమ్మిది డోసులు ఐదు సంవత్సరాల వరకు కంప్లీట్ అవుతాయి. ఇది రేచీకటి రాకుండా ఎంతో ఉపయోగపడుతుంది. ఇది మనం తప్పకుండా పిల్లల పట్ల ఎలాంటి ఎంత మన అత్యవసరం పని ఉన్నా కానీ దాన్ని పక్కకు పెట్టి మనము పిల్లల పట్ల శ్రద్ధ తీసుకోవాలి. మేము మర్చిపోయినా పేరెంట్స్ గుర్తు చేయాలి. మేము పేరెంట్స్ మర్చిపోయినా మేము పేరెంట్స్కు గుర్తు చేస్తాము. దీన్ని ఖచ్చితంగా పాటించాలి. పల్స్ పోలియో ఉన్నది మూడు తారీఖు నాడు, మార్చి మూడు నాడు. ఆ రోజు ఒక మూడు రోజు రోజుల ప్రోగ్రాము తప్పకుండా అప్పుడు పుట్టిన పిల్లలకైనా కానీ పల్స్ పోలియో కూడా వేయాలి. ప్రతి హెల్త్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రతి ప్రోగ్రాంను ఖచ్చితంగా పేరెంట్స్ పాటించాలి. మేము చెప్పిన దాన్ని మనము గవర్నమెంట్ తరపు నుంచి ఏ ఉపయోగము మనకు ఉన్నా కానీ దాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మనము కానప్పుడు మనం ఇంకా తెలుసుకోవాలి, ఇంకెక్కడికి వెళ్ళాలి అనేది తెలుసుకోవాలి. మన మండలం పిఎస్సి, డిస్టిక్ పిఎస్సి, అది వరంగల్, తర్వాత హైదరాబాదు, ఏ ఏ గవర్నమెంటు ప్రభుత్వం హాస్పిటల్ ఉన్నాయో, మనకి ఏమేమి ఉన్నాయో ఉచిత శిక్షణ దాన్ని ఖచ్చితంగా మనం ఉపయోగించుకోవాలి. అట్లా ఉపయోగించుకుంటేనే కరెక్ట్ టైంలో కరెక్ట్ ట్రీట్మెంటు డాక్టర్ చెప్పింది మనం పాటించితేనే మన ఆరోగ్యంకు మంచిగా ఉంటుంది. మనకు మన ఆరోగ్యాన్ని బట్టి మనకు వచ్చిన దేన్ని సమస్యను బట్టి మనకు డాక్టరు మనకు మెడిసిన్ రాస్తే దాన్ని కరెక్ట్ టైంలో టాబ్లెట్స్ వేసుకుంటేనే మనము ఏది తినాలి ఏది తినొద్దు అనేదాన్ని బట్టి మనం పాటించితేనే మనకు మన ఆరోగ్యం బాగుంటుంది. మన ఆరోగ్యమే మహాభాగ్యము. మన ఆరోగ్యం బాగుంటేనే మనకు తోచిన పని, మనకు చేతనైన పని, మనము మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు ఉంటుంది. మనము పాటించాలి ఖచ్చితంగా. పిల్లల పట్ల హెల్త్ పరంగానైతే ఖచ్చితంగా పాటించాలి. ఆ సమయాన్ని కేటాయించిన ఎస్ఎన్ ఎన్ఎస్ వాళ్ళకు thank you.